ఇప్పుడంటే గడప లేని ఇల్లులు కనిపిస్తున్నాయి కానీ గత కొన్ని ఏళ్ల క్రితం వరకు గడప లేని ఇల్లు లేదు. గడపని శ్రీ మహాలక్ష్మిగా భావిస్తారు. పూర్వీకులు భూమికి ఆకాశానికి మధ్య హద్దుగా గడపను భావించేవారు. హిరణ్యకశిపుణ్ణి భూమికి ఆకాశానికి మధ్య అన్నట్టుగా గడపపై నరసింహస్వామి సంహరించినట్లు పురాణాల కథనం. అందుకనే గడపని శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ రోజు గడపని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేవారు. ఇది కొన్ని తరాల ముందు వరకు మనం చూసిన పురాతన హిందూ ఆచారాల్లో ఒకటి. హిందూ సంస్కృతుల్లో అత్యంత ముఖ్యమైన సాంప్రదాయంగా భావించేవారు. కానీ ఆధునిక భావాల పేరుతో ఈ రోజుల్లో గడప, పసుపు అనేవి ఒక మూఢనమ్మకంగా పరిగణిస్తున్నారు. ఇంకొందరు గడపకు కలర్స్ వేసి మమ అనిపిస్తున్నారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాతనే తమ రోజువారీ పనిని మొదలుపెట్టేవారు పూర్వీకులు. గడపకు పూజ చేయకుండా ఇంట్లో ఏ శుభకార్యం కానీ పూజా కార్యక్రమం కానీ మొదలుపెట్టేవారు కాదు. గడపను మహాలక్ష్మిగా భావించేవారు కనుకనే గడపపై నిలబడి తుమ్మడాన్ని తప్పుగా భావించేవారు. గడపకి పసుపు రాయడం వెనక గల కారణాలలో ఒకటి పవిత్రత అయితే రెండవది ప్రాణరక్షణ అని చెప్పవచ్చు. పసుపు వల్ల చాలా ఉపయోగాలున్నాయని ఆయుర్వేదం పేర్కొంటుంది. ఇది ఎటువంటి దుష్ప్రభావాలు లేని సహజ పద్ధతుల్లో ఒకటి. పసుపు గడపకు రాయడానికి శాస్త్రీయ కారణం ఉంది. సాధారణంగా పల్లెటూళ్ళలో పంట పొలాల మధ్యలోనూ, అడవులకు సమీపంలోనూ ఉంటూ ఉంటాయి. ఈ కారణంగా ఇళ్లలోకి పాములు, తేళ్లు వంటి విష జంతువులు వస్తూ ఉంటాయి. పసుపు ఘాటును భరించలేని ఇవి గడప దాటి ఇంట్లోకి రాలేవు కనుక గడపకి పసుపు రాయడం ఆనవాయితీగా వచ్చిందని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు ఎవరికైనా శరీరానికి గాయం అయితే వెంటనే ఆ గాయంపై పసుపును అప్లై చేస్తారు. దీంతో హానికరమైన బ్యాక్టీరియా మన శరీరంలోకి ప్రవేశించదు. ఇదే సూత్రం మన ఇళ్లకు వర్తిస్తుంది. గడపకు పసుపును రాసినప్పుడు ఇది హానికరమైన బ్యాక్టీరియా ఇళ్లలోకి రానివ్వకుండా చేస్తుంది. ఈగ, దోమలు వంటి చిన్న చిన్న కీటకాలు కూడా ఇళ్లలోకి ప్రవేశించవు. అంతేకాదు హానికరమైన అంటువ్యాధుల నుంచి కూడా నివారణగా పనిచేస్తూ ఉంటుంది.